తన భక్తుని కోరిక నెరవేర్చడానికి సాక్షాత్తు ఆ పరమాత్ముడే భూమిపైకి వచ్చి ఒక మనిషిలా అవతరించాడు. అలాగే తన భక్తుని కోరిక మేరకు భగవంతుడు మనిషి అయ్యాడు, మనిషి భగవంతుడయ్యాడు. మనిషి భగవంతుడైతే ఏం జరుగుతుంది అనేది ఈ వీడియోలో ఉంటుంది. తప్పకుండా వీడియో అయితే పూర్తిగా చూడండి, ఒక మంచి నీతి కూడా ఉంటుంది. పూర్తిగా చూస్తారనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. వీధులు ఊడ్చేవాడికి వాడు రోజు పని చేసి చేసి విసుగొచ్చింది. దేవుడితో మొరపెట్టుకున్నాడు. రోజు హాయిగా పూజలు అందుకుంటూ ఉంటావు, నా బతుకు చూడు ఎంత కష్టమో. ఒక్కరోజు ఒక్కటంటే ఒక్కరోజు నా పనిని నువ్వు చెయ్యి, నీ పనిని నేను చేస్తాను అని సవాలు విసిరాడు. అది విన్న దేవుడు సరే అని అన్నాడు. అయితే ఒక షరతు, నీ ముందుకొచ్చిన భక్తులు ఎవరేమన్నా నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ స్పందించకూడదు, నోరు మెదపకూడదు అన్నాడు దేవుడు. సరే అన్నాడు ఆ మనిషి. తెల్లారాక మనోడు దేవుడి స్థానంలో కూర్చున్నాడు. కాసేపటికి ఒక ధనిక భక్తుడు వచ్చాడు. దేవా, నా కొత్త బిజినెస్ మొదలు పెడుతున్నాను, మంచిగా లాభాల వర్షం కురిపించు అంటూ ముందుకు వంగి దండం పెట్టుకున్నాడు. ముందు జేబులోని పర్సు కింద పడిపోయింది. అతను చూడకుండానే వెళ్ళిపోయాడు. ఇక మనిషి, ఒరేయ్ పర్సు వదిలేశావురా, చూసుకోరా అని అందామనుకున్నాడు. కానీ దేవుడు చెప్పింది గుర్తు తెచ్చుకొని మౌనంగా ఉండిపోయాడు. ఇంకాసేపటికి ఒక పేదవాడు వచ్చాడు. దేవా, నా దగ్గర ఒక రూపాయి మాత్రమే ఉంది, అది నీకు సమర్పించుకుంటున్నాను, దయచూడు తండ్రి అని మొరపెట్టుకున్నాడు. కళ్ళు తెరిచి చూసేసరికి డబ్బులతో నిండిన పర్సు కనిపించింది. ఇలా దయ చూపించావా తండ్రి అని ఆ పర్సును తీసుకొని వెళ్ళిపోయాడు. అప్పుడు ఈ మనిషి ఒరేయ్ దొంగ అని అరుద్దామనుకున్నాడు. కానీ మళ్ళీ దేవుడు చెప్పింది గుర్తు తెచ్చుకొని ఇక మౌనంగా ఉన్నాడు. తర్వాత ఒక నావికుడు వచ్చాడు. అంటే సముద్రంలో ప్రయాణం చేసేవాడు. దేవా, రేపు నాకు సముద్ర ప్రయాణం ఉంది, నన్ను చల్లగా కాపాడు స్వామి అన్నాడు. అంతలోనే ధనిక భక్తుడు పోలీసులతో వచ్చాడు. నా తర్వాత వచ్చింది ఇతడే కాబట్టి ఇతడే పర్సును దొంగిలించి ఉంటాడు, పట్టుకోండి అన్నాడు పోలీసులు. అతడిని అరెస్టు చేశారు. ఈ అన్యాయాన్ని చూసి ఆ మనిషి ఉండబట్టలేకపోయాడు. రా, ఇతడు నిర్దోషి, అసలు దొంగ ఆ పేదోడు, వాడు పర్సును తీసుకెళ్లాడు అని అరిచేశాడు. దేవుడే చెబుతుంటే ఇంకా సాక్ష్యాలు ఎందుకని ఆ నావికుడిని వదిలేసి పేదోడిని పట్టుకుని వెళ్ళిపోయారు పోలీసులు. సాయంత్రానికి వీధులు ఊడ్చి దేవుడి డ్యూటీ దిగేశాడు. దేవుడు వీధులు ఊడ్చే డ్యూటీ నుంచి తన అసలు డ్యూటీకి వచ్చేశాడు. దేవా, ఇవాళ ఎంత మంచి పని చేశానో తెలుసా అంటూ ఆ మనిషి సంతోషంగా ఆ భగవంతునికి మొరపెట్టుకున్నాడు. నేను ఒక నిర్దోషిని అరెస్ట్ కాకుండా కాపాడాను, ఒక దోషిని అరెస్టు చేయించాను అన్నాడు. ఘనకార్యం చేసినట్టుగా గొప్పలు చెప్తూ ఉన్నాడు ఆ భగవంతునికి మనిషి. దేవుడు, ఎంత పని చేశావు, నిన్ను అసలు స్పందించొద్దన్నానా, ఎందుకు ఇలా చేశావు అన్నాడు నిష్ఠూరంగా. అదేమిటి, నువ్వు నన్ను మెచ్చుకుంటావనుకున్నాను అన్నాడు ఆ మనిషి. ఇప్పుడు భగవంతుడు, ధనవంతుడు మహాపాపాత్ముడు, వాడు అందరినీ దోచుకుంటాడు. వాడి డబ్బు కొంత పేదోడికి అందితే వాడికి కొంచెమైనా పుణ్యం వస్తుందని నేనే ఇదంతా చేయించాను.
ఇక పేదోడికి కష్టాలు తీరేవి. పేదోడికి కష్టాలు తీరేవి, వాడు కొన్నాళ్ళైనా ఆకలి దప్పులు లేకుండా ఉండేవారు. ఇక నావికుడు తెల్లారితే సముద్ర ప్రయాణం చేయబోతున్నాడు. దారిలో పెను తుఫాను వచ్చి వాడి పడవ మునిగి అందరూ చనిపోతారు. అందుకే ఆ నావికుడు అరెస్ట్ అయి జైల్లో ఉంటే బ్రతికిపోయేవాడు. ఇప్పుడు చూడు, పేదోడు జైల్లో ఉన్నాడు, ధనికుడు పాపాలు చేస్తూనే ఉన్నాడు, నావికుడు చావబోతున్నాడు. ఎంత పని చేశావు నువ్వు అన్నాడు ఆ దేవుడు. అందుకే దేవుడి ప్రణాళిక ఏమిటో ఎవ్వరికీ తెలియదు. కష్టంలా కనిపించేది వాస్తవానికి మేలు చేయొచ్చు, తప్పులా కనిపించేది నిజానికి ఒప్పై ఉండొచ్చు. ఆయన ఆలోచన లోతు, అవగాహన ఎత్తు అందుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. అందుకే ఏది జరిగినా మన మంచికే అనుకుంటూ ఆ భగవంతుడిని నిత్యం ధ్యానించాలి. చూసారు కదండి దీనిలో నీతి ఎలా ఉందో, మీకు ఎలా అనిపించింది ఏంటి అని కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఇంత మంచి వీడియో షేర్ చేయాలి కదండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.